ఎన్నో నాటకీయ పరిణామాల తర్వాత పిన్నెల్లి సోదరుల బాధితుడు మాణిక్యరావు ఫిర్యాదును మంగళగిరి గ్రామీణ పోలీసులు స్వీకరించారు. డీసీపీ ఆదేశాల మేరకు జీరో ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. మాచర్ల ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, ఆయన సోదరుడు వెంకట్రామిరెడ్డి నుంచి తన ప్రాణాలకు ముప్పు ఉందని తెదేపా కార్యకర్త, పోలింగ్ రోజు కండ్లకుంటలో ఏజెంటుగా వ్యవహరించిన నోముల మాణిక్యరావు ఆందోళన వ్యక్తం చేశారు. తనను చంపడానికి కండ్లకుంటకు చెందిన బొమ్మిరెడ్డి సుబ్బారెడ్డి, పిన్నెల్లి వెంకటరెడ్డి, పిన్నెల్లి వెంకట లక్ష్మారెడ్డి, మోదుగుల వెంకటరెడ్డిని వారు నియమించారని వాపోయారు. ప్రస్తుత పరిస్థితిలో తాను మాచర్ల వెళ్లే పరిస్థితి లేదని, తనకు రక్షణ కల్పించాలని వేడుకున్నారు. ఈ మేరకు డీజీపీ హరీష్ కుమార్ గుప్తాకు తెదేపా నేత వర్ల రామయ్య, న్యాయవాది గూడపాటి లక్ష్మీనారాయణ తదితరులతో కలిసి వినతిపత్రం అందజేశారు. మంగళగిరి గ్రామీణ పోలీసులు జీరో ఎఫ్ఐఆర్ నమోదు చేయడానికి వెనుకాడుతున్నారని డీజీపీ దృష్టికి తీసుకెళ్లారు. ఆ తర్వాత డీజీపీ గుంటూరు ఎస్పీకి, ఆయన స్థానిక పోలీసులకు ఆదేశాలు ఇవ్వడంతో మంగళగిరి పోలీసులు కేసు నమోదు చేశారు. జీరో ఎఫ్ఐఆర్ను వెల్దుర్తి ఠాణాకు పంపిస్తామని ఎస్ఐ చెప్పారు.
ఇప్పటికి నేను చాలా థ్రెటన్లో ఉన్నాను. నన్ను చంపడానికి వేటాడుతున్నారు ఇప్పటికీ. ఇక పోలింగ్ నాలుగో రిజల్ట్ కోసం నేను నాలుగో తారీఖు వరకు ఉంటున్నానో లేదో కూడా తెలియదు. కాకపోతే మాచర్ల వెళ్ళే పరిస్థితి లేదు సార్, వెల్దుర్తి వెళ్ళే పరిస్థితి లేదు, నా సొంత ప్రాంతానికి వెళ్ళే పరిస్థితి లేదు.
మాచర్ల పరిస్థితి ఉందా నీకు?
బిక్కు బిక్కుమంటూ పోలీసులు సహాయం కోరితే పోలీసులు కూడా సహాయ నిరాకరణలాగా మాకు ఒత్తిళ్లు ఉన్నాయి, ప్రెజర్ ఉంది, నేనేం చేయలేని చెప్పేసి ఎస్ఐ గారు డైరెక్ట్ నాతో చెప్పారు. నేను ఇంకా ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాని పరిస్థితి. సో మీడియా ద్వారా నా బాధని, నా కుటుంబానికి ఉన్న థ్రెటన్ని, నాకున్న ఇబ్బందిని ప్రజలకు నేను తెలియజేస్తున్నాను. నాకు ప్రజలే మీరు న్యాయం చేయాలి. వ్యవస్థలు నాకు సహ సహాయ నిరాకరణలాగా తయారైంది. నా కుటుంబం సేవ్ అవ్వాలని మీ ద్వారా నేను ప్రజల్ని అందరినీ వేడుకుంటున్నాను.
అతను ఇక్కడికి వచ్చిన తర్వాత జరిగిందంతా రిపోర్ట్ రాసి ప్రెస్లో మాట్లాడిన తర్వాత మంగళగిరి పోలీస్ స్టేషన్కి పంపించాం. అక్కడ మీరు జీరో ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయండి, ఆ జీరో ఎఫ్ఐఆర్ మాచర్లకు పంపించండి, అక్కడ దర్యాప్తు చేస్తారు. ఇతను మాచర్ల వెళ్ళే పరిస్థితి లేదు, ఇతను మాచర్ల వెళ్తే అతన్ని ముక్కలు ముక్కలుగా నరికేస్తారు ఎమ్మెల్యే ఎమ్మెల్యే జనం అని చెప్పాం. ఎందుకో తెలీదు మరి ఆ ఎస్ఐ కంగారు పడ్డాడు. జీరో ఎఫ్ఐఆర్ నేను చేయనండి, మాచర్ల పోమంటాడు. వరకు దుంపదాకా మాచర్ల వెళ్ళటానికి లేదయ్యా, మా ప్లీడర్ గారు కూడా వెళ్ళారు అక్కడికి. మాచర్ల వెళ్తే ఆ కుర్రాన్ని చంపేస్తారు, వాడు భయపడుతున్నాడు, మేము బలవంతంగా లాక్కొచ్చాం అతన్ని, భయపడుతున్నారంటే అతను జీరో ఎఫ్ఐఆర్ అంటే ఆ ఎస్ఐకి పూర్తిగా తెలియలా. ఆ సిఐ ఫోన్ చేస్తే సిఐ ఫోన్ ఎత్తలా, ఆ డిఎస్పీ ఫోన్ చేస్తే ముందు హలో అన్నాడు, నేను వర్లరామయ్య అనేటప్పటికి ఫోన్ పెట్టేశాడు. నేను అడిషనల్ ఎస్పీకి మాట్లాడా, ఎస్పీతో కూడా మాట్లాడా, మేము కనుక్కొని చెబుతామన్నారు. దానికోసం మేము డీజీపీని కలవాల్సి వచ్చింది. ఈ రకంగా పోలీసు వ్యవస్థ ఉంటే, ఈ రకంగా బాధితుడికి రక్షణ ఇవ్వలేని పరిస్థితుల్లో ఉంటే, ఈ రోజున దుర్మార్గపు పరిపాలన. ఐదేళ్లు జగన్మోహన్ రెడ్డి గారు ఇటువంటి పాళెగాళ్ళని మేపి దుర్మార్గంగా బలవంతంగా వాళ్ళని కొట్టి రక్తసిక్తం చేసి వాళ్ళు పరిపాలన చేశారు. ఇక్కడ పోలీస్ కానిస్టేబుల్ కూడా అంటున్నాడు, ఇంకెంత కాలం లేదు సార్, నాకు కానిస్టేబుల్ మఫ్టీలో ఉన్నాడు పాప అంటున్నాడు, ఇంకెంత కాలం సార్. రాష్ట్ర ప్రజలారా ఓపిక పట్టండి, నాలుగో తారీఖు తోటి ఈ పీడ వదిలిపోతుంది, ప్రశాంతంగా ఉండొచ్చు అని చెప్పి కూడా తెలియచేస్తూ.